నమస్తే ప్రెస్ మిత్రులకి, నేను శ్రీకాళహస్తి నుంచి వస్తున్నాను. మాది రెండు వేల పది నుంచి పామాయిల్ వ్యాపారం ఉంది. ఇటీవల కాలంలో మేము నాలుగు నెలల ముందు ఒక ప్రెస్ మీట్ పెట్టాము ఒక అతను పెంచల్ రెడ్డి గురించి. ఇప్పుడు ఈ పెంచల్ రెడ్డి అనే అతను అసలు కృష్ణపట్నాన్ని ఏం చేయాలనుకున్నాడో నాకు అర్థం కావడంలే. అతను, అతని అనుచరుడు ఉమాపతి, ఎమ్మెల్యే సోమిరెడ్డి, వీళ్ళు ముగ్గురు ఏం చేయాలనుకుంటున్నారు అసలు నాకు ఏం అర్థం కావడంలే. కృష్ణపట్నంలో ఎన్నడూ లేని విధంగా గత ప్రభుత్వంలో లేదు, అంతకుముందు టీడీపీలో లేదు, ఇప్పుడు కొత్త రూల్స్ పెట్టి కృష్ణపట్నంలో ఒక ఆఫీస్, ఎమ్మెల్యే ఆఫీస్ పెట్టి, ఎమ్మెల్యే టోల్గేట్ పెట్టి మూడు వందలు ఏడు వేలు, తమిళనాడు లారీలకి ఏడు వేలు, ఏపీ లారీలకి మూడు వందల లెక్కన వసూలు చేసుకుంటూ అతని దందాన్ని కొనసాగిస్తున్నాడు. ఏ మేమేంటి అసలు ఏం సార్ ఇట్లా ఎందుకు మాకు లారీలకి మూడు వందలు ఇవ్వాలి అంటే ఇవ్వాల్సిందే, అది మా ఎమ్మెల్యే రూల్ అని ఉమాపతి గట్టిగా ఫోన్లు చేసి ప్రతి ఒక్క కస్టమర్కి ఫోన్లు చేసి వాదిస్తున్నాడు. ఏందయ్యా ఎందుకు మేము మూడు వందలు ఇవ్వాలా, ఎందుకు ఈ ఆరు వేలు, ఎందుకు ఈ ఏడు వేలు లారీలకి లక్షల రూపాయలు, లక్షలు ఒక నెలకి పది లక్షల రూపాయలు, పది కో పది కోట్ల రూపాయలు స్కామ్కి తెగబడ్డారు వీళ్ళందరూ కలిసి. ఏందయ్యా వీళ్ళు ఇలా చేస్తున్నారు అనేసి మేమంటే నన్ను ఎమ్మెల్యే ఇంటికి పిలిపించి నువ్వేమన్నా పుడింగివా అని అన్నారు. సార్ ఎమ్మెల్యే గారు, నేను పుడింగిని కాదు, నేను వ్యాపారస్తుని, వ్యాపారస్తుని కాబట్టి వ్యాపారంగా మేము వచ్చాము. మీరు మా సమస్యలు వినకుండా మీరు నన్ను దుర్భాషలాడారు, అది కూడా పక్కన పెడదాం. కృష్ణపట్నంలో మీకు ఏం జరుగుతుందో అసలు తెలుసా? ఎంత స్కామ్ చేస్తున్నారో తెలుసా? మూడు వందల రూపాయలు ఒక లారీకి, ఒక రోజుకి నూట యాభై లారీలు లోడ్ అవుతాయి. నూట యాభై లారీలు లోడ్ అయితే నలభై ఐదు వేల రూపాయలు ఒక ఏపీ లారీలలో మీకు వస్తుంది. కాకినాడ, ఈ మన కాకినాడ, కర్ణాటక, తమిళనాడు లారీలలో రెండు లక్షల పదివేల రూపాయలు ఒక రోజుకి, అటు ఇటుగా మీకు ఒక రోజుకి రెండున్నర లక్షల రూపాయలు ఒక రోజుకి. ఇంత ఆదాయాలు మీరు తీసుకుంటున్నారు. నె నెలకి తక్కువలో తక్కువ అరవై ఐదు లక్షల రూపాయలు మీరు దోచేస్తున్నారు. ఈ డబ్బులు ఎవరికి వెళ్తున్నాయి? అసోసియేషన్ అంటున్నారు. ఈ అసోసియేషన్ అసోసియేషన్ ఎవరిది? ఈ యూనియన్ ఎవరిది? నాకు నేను గట్టిగా అడుగుతున్నా, ఈ యూనియన్ ఎవరిది? ఈ డబ్బులు ఉమాపతి ఎవరు? పెంచల్ రెడ్డి ఎవరు? మీరు అక్కడ ఆ యూనియన్ ఆఫీస్ పక్కన చిన్న ఊర్లో ఒక బంగ్లాలాగా రెడీ చేశారే, ఆ ఆఫీస్ ఎవరిది? అక్కడ ఏం జరుగుతుంది? అక్కడ ఎంత డబ్బు డిస్పాచ్ అవుతుంది? బలిజపాలెంలో ఏం జరుగుతుంది అసలు? సంఘంలో ఏం చేయాలనుకుంటున్నారు మీరు ఎమ్మెల్యే గారు? కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు తెస్తున్నారు మీరు.
ఇంత అన్యాయం ఎక్కడ ఏ గవర్నమెంట్లో మేము చూడలేదు. ఈ కొత్త కొత్త పద్ధతులలో మీరు జ జనాల్ని మోసం చేసి భయభ్రాంతులు గురి చేసి మీరు మా లారీ, మా బినామీల పేరు మీద ఉన్న లారీలు మీరు పెట్టాల్సిందే, పెట్టకపోతే మీ లారీ కిష్టపట్నంలో తిరగదు, కాల్ చేస్తా, ఇంచే నీ కాళ్ళు ఇంచేస్తా, నాకు అడ్డం వచ్చావని నన్నే అన్నావు నువ్వు. గుర్తుపెట్టుకోండి సోమిరెడ్డి గారు, బాగా అర్థం చేసుకోండి. మీరు నన్ను చంపేస్తా అనింది పక్కా మీ గన్మెన్స్ కూడా విన్నారు. మీరు నన్ను చంపేస్తాను, నాకు ప్రాణహాని కూడా ఉంది మీ వల్ల, అయినా కూడా మేము లెక్క చేయమండి సోమిరెడ్డి గారు. చంపేసినా నేను జనాల కోసం చచ్చిపోతా, కానీ రేపు చంద్రబాబు నాయుడు గారికి సమాధానం చెప్పాలా, లోకేష్ గారికి మీరు సమాధానం చెప్పాలా.
కొత్త
ఇక్కడ మీరు జెంకో ఫ్యాక్టరీ దగ్గర ఎమ్మెల్యే టోల్గేట్ పెట్టారు, ఒక లారీకి వంద రూపాయలు వసూలు చేస్తున్నారు. అది ఎవరి లెక్కకి వెళ్తుంది?
ఇది కాకుండా
అసలు ఏం జరుగుతుంది? కిష్టపట్నాన్ని ఏం చేస్తారు, ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు? అసలు ట్యాంకర్ల అసోసియేషన్ ఎవరిది అది? అది ఈ రోజుకి ఆ డబ్బు అక్కడ వసూలు అయ్యేది లెక్కలు ఉన్నాయా మీ దగ్గర? అరవై ఐదు లక్షల రూపాయలు మీరు అక్రమంగా నెల నెల ఇంటికి తీసుకెళ్తున్నారు. అది మీ ఉమాపతే పది మంది ఫోన్ చేసి ప మొత్తం వ్యాపారస్తులందరికీ చెప్తున్నాడు, యాభై లక్షలు ఎమ్మెల్యే పోవాలా నిలబడితే అని. ఇంకొక కొత్త పథకం, ఈ పెంచల్ రెడ్డి అనే అతను, ఉమాపతి అనే అతను ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నారంటే, మా దగ్గరే వ్యాపారం చేయాలా, మా పెంచల్ రెడ్డికే డబ్బులు వేయాల, ముప్పై వేల రూపాయలు ఎక్స్ట్రా ఒక లారీ ఒక లారీ మీద ముప్పై వేల రూపాయలు ఎక్స్ట్రా ఇంటూ ఒక రోజుకి వంద లారీలు అంటే తక్కువలో తక్కువ ముప్పై లక్షలు. ఇది ఆ ఇంటూ ఒక ఇరవై ఆరు రోజులకు గాను కనీసం ఆరు నుంచి పది కోట్ల రూపాయలు మీరు అక్రమంగా స్కామ్ చేద్దామని ప్లాన్ చేశారు కదండి. నాకు ఇదే డౌట్ వస్తుంది మీకు, మాకు డౌట్ ఖచ్చితంగా ఇది డౌట్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. మీరు ప్లాన్ చేసుకొని నా లారీ నాపితే నేను సైలెంట్ అవుతానని నాకు ఎన్ని ఆఫర్లు ఇచ్చారో అన్ని ఆఫర్లు మీరు ఇచ్చారు, నేను దానికి లొంగలే. నాకు మేము ఏం చేయాలి సమాధానం ఇవ్వండి నారా లోకేష్ గారు. మాకు వీలైతే మీ అపాయింట్మెంట్ ఇచ్చారంటే మీ దగ్గరికి వచ్చి మేము కలుస్తాం. ఎస్పీ మేడం గారికి కంప్లైంట్ ఇచ్చాం, మేడం స్పందించారు, మాకు న్యాయం చేస్తా అన్నారు, భరోసా ఇచ్చారు. ఈ రోజుకి మా లారీ కృష్ణపట్నం పోర్టులో స్లిప్ ఇవ్వకుండా ఆగిపోయింది. దీనికి ఎవరు రెస్పాన్సిబుల్? ఇంకా ఇక్కడ లారీ ఉంది, మా లారీకి కంపెనీలు బయట ఆపేస్తున్నారు మీ మీ మనుషులు, మీ అనుచరులు.
మా
మీరేమన్నారు? వందల మందిని తీసుకొస్తాను నీ మీదకి, మీ ఊరు ఎమ్మెల్యేకి ఫోన్ చేస్తా అన్నారు. మా ఊరు ఎమ్మెల్యేకి ఫోన్ చేశారు, చెప్పారు. నాకు ఆయన దేవుడు లాంటి వాళ్ళు. ఈ రోజుకి నాకు తిరిగి ఒక్క ఫోన్ కూడా చేయలేదు. ఎందుకంటే యోగా చేసేది కరెక్ట్గానే ఉంటుంది, ప్రూఫ్లు లేకుండా చేయడని నమ్మాడు కాబట్టి చేయలేదండి. మీలా కాదు, ప్రూఫ్లు లేకుండా అసలు మీకు ఏం సబ్జెక్ట్ తెలియదు మొత్తానికి. కృష్ణపట్నం పోర్టులో ట్రేడింగ్ అంటే తెలుసా?
టాలీలు తెలుసా? అకౌంట్స్ తెలుసా? మీకేం తెలియదు. ఊరికే మీరు ఎమ్మెల్యేగా అట్లా పా ఈ జనాల్లో తిరుగుతున్నారు. అసలు మేము చెప్పే సబ్జెక్ట్ ఒక్కటి చెప్పినా కూడా మీరు చెప్పిందే నేను వింటా. నేను చెప్పి ఒక క్వశ్చన్ నేను అడుగుతా, దానికి మీరు ఆన్సర్ ఇచ్చారంటే నేను దానికి మీరు ఏం చెప్పినా సరెండర్ అవుతానండి.
నాకు తెలియదు.
కాబట్టి నారా లోకేష్ గారికి అందరికీ విన్నపిస్తు విన్నము నా విన్నపము, నాకు అపాయింట్మెంట్ ఇవ్వండి, నేను డైరెక్ట్గా వచ్చి మాట్లాడతానండి.
ఇది పది కోట్లు పది కోట్ల వ్యాపారం చేసుకు.
Thank you.